ఏమైనా పార్టీ పెడుతున్నారా లేక వేరే పార్టీ చేరుతారా?
మేము పార్టీ పెట్టడం కానీ పార్టీలో చేరడం కానీ ఈ నిర్ణయాలు ఇంకా తీసుకోలేదు. మా మేధావి వర్గం అంతా, బీసీ మేధావి వర్గం అంతా కూర్చొని ఫస్ట్ ఈ ప్రజలకు ఏం కావాలనేటువంటి నిర్ణయాలు తీసుకుంటాం. అందులో మా పాత్ర ఎలా ఉండాలని మా మేధావి వర్గం డిసైడ్ చేస్తూ దాన్ని బట్టి ముందుకు.
ఆంధ్ర పార్టీలో బీసీ నినాదంతో, ఆంధ్ర పార్టీలు బీసీ నినాదంతో వస్తే మళ్ళీ మీరు వాళ్ళతో అవుతారు అంటే 2-3 రోజుల నుంచి మీ మీద వార్తలు వస్తున్నాయి, తెలుగుదేశం పార్టీలో పోతుండని.
ఇగో మీరు రాసుకుంటే నేను ఏం చేస్తా బాయ్ సాబ్, మీరు వార్తలు రాసు
మళ్ళా అంటే ఆంధ్ర పార్టీ బీసీ నినాదం ఎత్తుకుంటే మళ్ళీ నలుగురు కలుస్తాడా?
అంటే ఇప్పుడు ఎత్తుకుంటే ఎక్కి కూర్చునడానికి, దించితే దిగడానికి ఏం సిద్ధంగా లేదు.
సార్, మీరు జానారెడ్డి సర్వే అని కామెంట్ చేశారు, ఇప్పటికీ దానికి కట్టుబడి ఉన్నారా?
ఆయన సర్వేనే అది, జానారెడ్డి గారి సార్.
రీసెంట్ గా సస్పెన్షన్ చంద్రబాబు కలిసారని ఒక టాక్ నడుస్తుంది. నిజంగానే?
అనుకోరా, తప్పేమున్నది అట్లా.
కాంగ్రెస్ మీద వ్యతిరేకత, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత మల్లన్న ఉన్నాడు. మల్లన్న పైన కూడా రానున్న రోజుల్లో కావాలని బీసీ నినాదం వేసుకొని బయటకు వచ్చిండు.
ఇప్పుడు teenmar mallanna స్వార్థమో ఇంకోటో ఉంటే నేను ప్రభుత్వంలో ఉండి ముఖ్యమంత్రి గారి భుజం రాసుకుంటా తిరిగి ఏదైనా పని చేసుకొని ఏదన్నా నా స్వార్థాలు నెరవేర్చుకుంటా. నేను చేరింది కాంగ్రెస్ పార్టీలో చేరింది ఈ ఒక్క హామీ కోసం చేరినా. teenmar mallanna పని చేసుకోవడానికి అనేకమైనటువంటి అవకాశాలు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉండే, కానీ నా అవకాశం ఓన్లీ బీసీ ప్రజల చైతన్యపరచడం ఒకటే. కాబట్టి ఏ స్వార్థం లేకుండా నికార్సైనటువంటి బీసీ బిడ్డగా ఈ వర్గాల కోసం పనిచేయాలని నిర్ణయం తీసుకున్నాం కాబట్టే ఇటువైపు నిలబడ్డాం.
మల్లన్న గారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పైన కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించినట్టు ఇప్పుడు కూడా ప్రశ్నిస్తూనే ఉంటారా?
ఇప్పుడు ఒకటేం చెప్తా ఉన్నా, నేను ఒకరోజు ఒక ఛానల్లో పనిచేసినప్పుడు ఆ ఛానల్ కింద కొంతమంది వచ్చి ధర్నా చేస్తున్నారు, teenmar mallanna అరెస్ట్ చేయాలి, teenmar mallanna మీద కేసు పెట్టాలని ధర్నా చేస్తుంటే ఆ వార్త ఎవడేయకపోతే మళ్ళీ నేనే తీసుకుపోయి చేసిన. ఒకవేళ నేనేమైనా తప్పు చేసినా మీరు ఎట్లయితే ప్రశ్నిస్తారో, ఏ పార్టీ ఏ ప్రభుత్వం ఉన్నా ఇదే విధానంలో ప్రశ్నించారు.